krishnaastami స్పెషల్. Dwaraka ఆలయ విశిష్టత ఇదే. శ్రీకృష్ణుడి మహిమాన్విత పుణ్యక్షేత్రాల్లో గుజరాత్లోని dwaraka ఒకటి. కృష్ణుడు పరిపాలించిన ద్వారకలో వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ద్వారకాధీశుడి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రధాన విగ్రహం నల్ల పాలరాతితో చెక్కి ఉంటుంది. కౌస్తుభమణి, లక్ష్మీదేవి బహుమతిగా ఇచ్చిన దండతో ఈ విగ్రహాన్ని అలంకరించారు. ఏటా జన్మాష్టమికి ఇక్కడ నిర్వహించే వేడుకలు చూసేందుకు లక్షలాది భక్తులు తరలివస్తారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.